సరికొత్త వార్తలతో, లేటెస్ట్ అప్డేట్స్తో మీ ముందుకు వస్తున్న కలం న్యూస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్.
సార్ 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 ఉంచండి సార్. నాగేశ్వరరావు.
రాజీ గారు అటు వెళ్ళండి.
ఒక నిమిషం, ఎందుకంటే లేట్ అయిపోయింది కాబట్టి.
బాబు అటు వెళ్ళు, అటు వెళ్ళు, అటు వెళ్ళు.
అందరికీ నమస్కారం. దానాల్లో రెండో అత్యున్నత దానం అన్నదానం. అన్నం మొదటిది రక్తదానం. రక్తం ప్రాణం నిలుపుతుంది, ఇది ప్రాణాన్ని సుఖంగా ఉంచుతుంది. ఇవాళ మొన్న ఎలక్షన్లో మీరు చూసుంటారు. మొన్న ఎలక్షన్లో మీరు చూసుంటారు. బహుశా ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరు ఇటు వచ్చే మొన్న ఎలక్షన్లో మీరు అందరూ చూసుంటారు. మనకి దాదాపు స్వతంత్రం ఇక్కడ ఉన్న వాళ్ళందరూ స్వతంత్రం తర్వాత పుట్టినాళ్లే. కానీ నిజంగా స్వాతంత్ర పోరాటంగా ఎంత కష్టపడ్డారో ప్రజలు ఆ రకంగా కష్టపడి ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వాన్ని తీసుకొచ్చారు. మనం ప్రజలకి డిఫరెన్స్ చూపించాలి పాత ప్రభుత్వానికి ఇప్పటికి. ఖాళీ ఖజానా, చాలా ఇబ్బందులు ఉన్నాయి, అందుకని బాధ్యత ఉంది. ఇది అన్న క్యాంటీన్ అనేది మినిమం ఇవాళ చేసి స్వచ్ఛందంగా చేస్తున్నది గవర్నమెంట్ చేస్తుంది. గవర్నమెంట్ చేస్తానికి టైము, దానికి నిధులు కొంచెం ఇబ్బంది ఉన్నాయి. ఇవాళ అందరూ ఈ అన్నదానంలో రెగ్యులర్గా పాల్గొనే ప్రతి వాళ్ళని పేరు పేరు అభినందిస్తూ ఇవాళ ఈ అంటే మంచి చేస్తామంటే అందరూ మంచి దారిలోకి వస్తారు. ఇవాళ పోలీస్ డిపార్ట్మెంట్ గత ప్రభుత్వంలో వాళ్ళకి సంబంధం ఉన్నా లేకపోయినా పాప వాళ్ళు నిందలు పడ్డారు. నా రాజకీయ నాయకులు చేసిన పనుల వల్ల వాళ్ళు నిందలు పడ్డారు. ఇవాళ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు పెడుతున్నారు ఈ కార్యక్రమం. అందరూ, నేను మళ్ళా మళ్ళా చెబుతున్నాను, మీ ఇళ్లల్లో పుట్టినరోజైనా, మీ పుట్టినరోజైనా, లేకపోతే ఏదైనా కార్యక్రమం ఉన్నా ఊరికినే ఎత్తుబారుగా లైట్లు ఈ హడావుడి చేసే ముందు వీళ్ళకి అన్నదానం చేస్తే ఆ పిల్లలకి మంచిది. ఏ కార్యక్రమం, ఏ మంచి కార్యక్రమం, ఏ శుభానికైనా, ఒక మనం డబ్బు ఖర్చు పెట్టేటప్పుడు ఒక ఖర్చు పెడతాం, మంచి ఉపయోగం జరుగుతుంది. తక్కువ ఖర్చుతో బోల్డు మందికి ఆహారం ఇస్తాం కాబట్టి అందరూ దీంట్లో ఇన్వాల్వ్ అవ్వాలి. ఇవాళ పోలీస్ శాఖను కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఈ కార్యక్రమం లేట్ అయిపోయింది ఇప్పటికి.
రోజు ఎవరైతే అలా పెడతారో అందరికీ అలా సన్మానం. అందరూ పోలీస్ అని మీరే వడ్డిస్తున్నారు కదండి.
బాబు హరీష్ అయ్యా తప్పే కొద్దిగా ఇటు వచ్చా వెనక్కి.
డిపార్ట్మెంట్ వాళ్ళు అంటే.
బాగా పోన్నా నువ్వు.
అలాగే పెట్టేది.